Hi hello good evening, welcome back to Sri kitchen. శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి వ్రతంతో పాటు అనాఘష్టమి వ్రతం అయితే చాలా బాగా జరుపుకున్నామండి. ఈ వీడియోలో అనాఘష్టమి వ్రతం పూజ విధానం అనేది చూపించబోతున్నాను. వీడియో చాలా లెంతీగా ఉందని పార్ట్స్ వైజ్గా అయితే ఈ విధంగా చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందు రోజైతే ఫ్లవర్స్ తెచ్చుకున్నాను. ఈ విధంగా నాలుగు రకాల పూలు అయితే తెచ్చుకున్నాను. ఎల్లో కలర్ ఫ్లవర్స్ అంటే దత్తాత్రేయ స్వామికి చాలా ఇష్టం అంట, అందుకనే నేను ఎల్లో కలర్ పూలు, ఇంకా ఎల్లో కలర్ చామంతి, వైట్ చామంతి, రెడ్ రోసెస్, పటానికి పూలమాల అనేది అన్నీ ఈ విధంగా అయితే ఒక బాక్సుల్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డేకి ఈజీగా మనకి ఈజీగా ఉంటుంది పూలు తీసుకోవడానికి. ఈ బాక్సుల్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట ఉంచినా కూడా నెక్స్ట్ డేకి ఫ్రెష్గానే ఉంటాయి. ఇది ఫస్ట్ అయితే మొలకల బాక్స్ అండి. ఫోర్ బాక్సెస్ వచ్చాయి ఈ విధంగా. ఇందులో ఫస్ట్ టైం ఫ్లవర్స్ అనేవి పెట్టాను. అదేవిధంగా దత్తాత్రేయ అనఘాదేవి కోసం వస్త్రాలు అయితే తీసుకున్నానండి. అమ్మవారి కోసం జాకెట్ ముక్క, ఒక చిన్న టవల్ అనేది తీసుకున్నాను. అదేవిధంగా bangles, red colour bangles, yellow colour bangles అనేవి తీసుకున్నాను. ఇక్కడ అనఘాష్టమి వ్రతానికి రెండు కలశాలు అవసరం. అమ్మవారికి, అనగా దేవునికి కలశ చొమ్ములు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అదేవిధంగా పూజా సామాగ్రి కూడా పక్కన పెట్టుకున్నాను. తాంబూలం కోసం అయితే ఈ విధంగా ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. మొసంబి ఇంకా అరటి పండ్లు అనేవి తీసుకున్నాను. ఇది జవ్వాది అత్తరండి. జవ్వాది పౌడరు, జవ్వాది క్రీమ్ కూడా లభిస్తుంది. ఇది అమ్మవారికి గంధంలో వేసి బొట్టు పెట్టినట్లయితే సువాసనగా ఉంటుంది. అదేవిధంగా అక్షింతల్లో కూడా కలుపుకోవచ్చు. జవ్వాది అత్తరు మనకి బయట దొరుకుతుంది. ఈ విధంగా అన్నిటినైతే తమలపాకులు, కొబ్బరికాయలు, వస్త్రం ఇవన్నీ అయితే పక్కన పెట్టుకున్నాను. ప్రసాదం కోసము పుట్నాలు, పుట్నాల ప్రసాదం ఉంటుంది. ఆ ప్రసాదం ఏ విధంగా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ చార్ట్ ఈ విధంగా అయితే నేను ముందే ఇలా డిజైన్ చేసుకున్నాను. డ్రాయింగ్ వేయడానికైతే కాదు ఫ్రెండ్స్. రేపటి వీడియోలో ఈ ఈ చార్ట్ని ఏ విధంగా యూజ్ చేశాను అనేది చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel, watch my videos, share with your friends and family members. అదేవిధంగా తోరాలు ఎలా ప్రిపేర్ చేశాను అనేది రేపటి వీడియోలో చూద్దాం. Thank you.